పాట ముత్యం ఉపేంద్రరావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
గేట్ నెంబర్ వన్ అని చెప్పాలా?
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయడమనగా ఈరోజు జెండా పాట ముత్యం ఉపేంద్రరావు కమిషన్ మార్కెట్ వద్ద నిర్వహించబడును. కావున జెండా పాట తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది.
ఒక్కోసారి పార్టీ ఇవ్వట్లేదు నాకు.
ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, యాభై ఒకటి, యాభై రెండు, యాభై రెండు, యాభై మూడు రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఆరు రూపాయలు, యాభై ఆరు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఆరు, యాభై ఏడు రూపాయలు, పదిహేను వేల ఏడు వందలు, పది రూపాయలు, పది రూపాయలు, ఏడు పాతిక, పదిహేను వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు, పదిహేను వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, యాభై ఏడు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది రూపాయలు అన్న, పది రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు చెప్తా, ఎనిమిది రూపాయలు చెప్తా, డెబ్బై ఐదు రూపాయలు. కానీ కానీ పది రూపాయలు కానీ పెడతాను. పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు, పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఈరోజు మిర్చి జెండా పాట పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల ధర పలికింది.